అందరికీ నమస్కారం. ముందుగా రామ్ గోపాల్ వర్మ గారిని అభినందించాలి. మన ముఖ్యమంత్రి గారి మీద ఆయన లైఫ్ హిస్టరీ గురించి చెప్తూ దాదాపు 2 గంటల్లోనే చూపించాలని చెప్పి పూర్తిగా ప్రయత్నం చేశారు. దాదాపు అన్ని విశేషాలు అయితే తప్పకుండా ఆ సినిమా ద్వారా చూపించారు. కానీ నిజంగా మన ముఖ్యమంత్రి గారి గురించి చెప్పాలంటే ఒక 3 పాటలు కానీ 4 పాటలు సినిమా చేస్తే కానీ ఆయన కృషి, ఆయన ఎంతో దాదాపు 10 సంవత్సరాలు కష్టపడి ప్రతి ఒక్క ప్రాంతానికి తిరిగి ప్రతి ఏరియాలో ప్రజల కష్టాలు తెలుసుకొని దాని తర్వాత ఈరోజు మనం 5 సంవత్సరాలు పరిపాలన చేసిన తర్వాత ప్రజలకి ఎంత న్యాయం చేశారనేది ఈరోజు మనకందరికీ తెలుస్తుంది. కానీ ముఖ్యంగా ఆ 10 సంవత్సరాల కష్టం గురించి ఈరోజు సినిమా తీశారు. మన రామ్ గోపాల్ వర్మని మళ్ళీ మళ్ళీ అభినందించాలి. అదే కాకుండా నెక్స్ట్ సినిమాలో ఇప్పటికీ జరిగిన 5 సంవత్సరాల్లో మన ముఖ్యమంత్రి గారు చేసిన పనులు కూడా ఇంకా వివరంగా చూపించాలని చెప్పి ఆయన మీ ద్వారా కోరుతున్నాను. Thank you very much. ఏందండి? అదే సినిమా ఫ్లాప్ లేదనేది అది ప్రజలు చెప్తారు. అది మనం ఏంటంటే కొన్ని మంది అయితే అది చూడరు, మీకు తెలుసు ఎవరు చూడరు అనేది. కొన్ని మంది అయితే ఈరోజు మీ సినిమా హాల్ అంతా ఫుల్గా ఉన్నారు, సో ఇక్కడ ప్రజలను అడిగితే అందరూ హిట్ షో అంటారు. అంతేగాని ఎవరిని అడిగితే వాళ్ళు దాని ప్రకారంగా ఉంటుంది తప్ప ఈ సినిమా ఏంటంటే ఒక లైఫ్ హిస్టరీ, సీఎం గారి మీద లైఫ్ హిస్టరీ గురించి జరిగేది. అదేదో పెద్ద హిట్ కావాలని కాదు, ప్రజలకి ఏంటంటే ఆయన యాత్ర గురించి తెలియాలి. ఆ 10 సంవత్సరాల్లో వాస్తవం.
నాయకత్వం, విక్రమ్ రెడ్డి గారి నాయకత్వం, రాబోయే మంత్రివర్యులు విక్రమ్ రెడ్డి గారి నాయకత్వం. కావాలి జగన్, కావాలి జగన్.
విక్రమ్ రెడ్డి గారి నాయకత్వం, రాబోయే మంత్రివర్యులు విక్రమ్ రెడ్డి గారి నాయకత్వం, విక్రమ్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, రావాలి జగన్, రావాలి జగన్, మరలా రావాలి జగన్. లాలే విక్రమన్న నాయకత్వం.